రామ్ లల్లా ప్రాణ ప్రతిష్ఠ కోసం ప్రధాని మోదీ కఠిన దీక్ష చేస్తున్నారు. ప్రతిరోజు కేవలం కొబ్బరి నీళ్లు, నేలపై నిద్రిస్తున్నారు. 11 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తున్నారు మోదీ. దీక్ష నియమాలు పాటిస్తూనే అధికారిక కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నారు. గత వారం రోజుల్లో మహారాష్ట్ర, ఏపీ, కేరళలో పర్యటించారు ప్రధాని. ఆధ్యాత్మిక విశ్వనగరి అయోధ్య సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అత్యద్భుత నిర్మాణ శైలితో అయోధ్య రామ మందిరం ప్రపంచాన్ని అబ్బురపరుస్తోంది. జనవరి 22న రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి రామభక్తులు తరలివస్తున్నారు. జనవరి 22న అయోధ్యలో జరగనున్న ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రధాని మోదీ నియమనిష్టలతో దీక్ష చేస్తున్నారు. ప్రాణ ప్రతిష్టకు ఆతిథ్యం ఇవ్వడానికి అవసరమైన నియమాలపై ప్రధాని మోదీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ప్రధాని కొబ్బరి నీళ్లు మాత్రమే తాగుతూ నేలపై దుప్పటి కప్పుకొని నిద్రపోతున్నారు. ఈ కఠినమైన నియమ నిబంధనలను అనుసరించడంతో పాటు ప్రధానమంత్రి తన అధికారిక పనిని చేస్తున్నారు. గత వారం రోజుల్లో మహారాష్ట్ర, కేరళ, ఏపీలో కూడా పర్యటించారు. అయోధ్యలో నిర్మిస్తున్న రామ మందిర ప్రారంభోత్సవానికి ముందు 11 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. దాంతో కఠిన నియమ దీక్ష పాటిస్తున్నట్లు ప్రధాని మోదీ నిన్న సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రతిరోజు ప్రత్యేక ఆచారాన్ని పాటిస్తున్నట్లు వెల్లడించారు. ఇప్పటికే అయోధ్యపురిలోకి బాలరాముడి విగ్రహం విచ్చేసింది. భారీ భద్రత మధ్య ఈ విగ్రహాన్ని ఓ వాహనంలో తీసుకొచ్చారు. ఎలాంటి ఆర్భాటం, హడావుడి లేకుండా ఈ వాహనం అయోధ్య వీధుల గుండా ఆలయం లోపల ప్రతిష్ఠ చేశారు. రామ్లల్లా విగ్రహానికి జనవరి 22న ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. దాంతో అయోధ్యలోని ప్రతి ఇల్లు, దుకాణం, కూడళ్లలో రామనామం మారుమోగిపోతోంది. రామ భజన, రామాయణానికి సంబంధించిన పాటలు వాడవాడలా ప్రతిధ్వనిస్తుండటంతో రామభక్తులకు మరింత ఉత్సాహాన్ని అందిస్తున్నాయి.